ఒక అవసరం ఉంది.
హ్మ్.
దేశ సమగ్రతకు ముప్పు తెచ్చేటటువంటి అసాంఘిక శక్తులు లైక్ ఉగ్రవాదులు, నక్సలైట్లు, ఇట్లాంటి వాటిట్లో సిబిఐ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అవసరంలా, ఎందుకంటే సిబిఐ చూడట్లా వాటి విచారణ.
హ్మ్. హ్మ్.
ఎన్ఐఏకి అప్పచెప్పారు.
అవును. హ్మ్.
ఎన్ఐఏకి ఏ స్టేట్ కన్సెంట్ అక్కర్లా, అది నేషనల్ జాతీయ దర్యాప్తు సంస్థకి సపరేట్ హక్కులతో బిల్లు తీసుకురావడమే మోడీ సర్కార్ చాలా స్ట్రాంగ్గా తెచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో టెర్రరిజం కానీ, టెర్రరిజం రిలేటెడ్ కానీ, నక్సలిజం కానీ, నక్సలిజం రిలేటెడ్ కానీ దేశ సమగ్రతకు ముప్పు తీసుకొచ్చేటటువంటి అంశాలు అది నేరుగా ఇన్వాల్వ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు సిబిఐ ప్రయారిటీనే సగం పడిపోయింది, మూడొంతులు పడిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిబిఐ కేంద్రం సూచించినటువంటి కేసులు లేకపోతే సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి కేసులు మాత్రమే విచారిస్తుంది.
హ్మ్.
అది కూడా రెండు కాన్సెప్టుల్లో.
హ్మ్.
ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న ఒక ప్రభుత్వం మీద ప్రతిపక్షం ఆరోపణ చేసినప్పుడు ఈ ప్రభుత్వం తనకు తాను మీద విచారించుకోవడం కరెక్ట్ కాదు కదా అని కోర్టుకు వెళ్తే పక్క రాష్ట్రం వాళ్ళ చేత విచారించడానికి ప్రభుత్వానికి కోర్టు చెప్పలేదు కదా.
హ్మ్.
కాబట్టి ఒక ఆల్టర్నేటివ్ దర్యాప్తు సంస్థగా సిబిఐ ఉంది, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఒకే కేసు 4-5 రాష్ట్రాల్లో ఉంది.
హ్మ్.
అది ఒక రాష్ట్ర పోలీసు ఇంకో రాష్ట్ర పోలీసులకు మధ్య సమన్వయం ఉండదు కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ అగ్రిగోల్డ్ ఉంది, 5 రాష్ట్రాల్లో దానికి సంబంధించిన డిపాజిట్లు సేకరించారు, 5 రాష్ట్రాల్లో ఆస్తులు ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఆస్తులు స్తంభింపజేశారు, అందరిది కలిపినటువంటి బాధితులకి సంబంధించిన న్యాయం లేదు, కేసు ఎట్లా తేల్చాలో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే నిందితులు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, మిగతా 4 రాష్ట్రాల వాళ్ళు అరెస్ట్ చేయాలంటే ఇక్కడ మేము అరెస్ట్ చేసేసాం కదా అంటారు. యాజ్ ఫర్ జ్యుడిషియరీ సిస్టంలో ఎట్లా ఉంటుందంటే ఒక చోట అరెస్ట్ అయిన అదే సెక్షన్ అదే పాయింట్ మీద ఇంకొక రాష్ట్రంలో అరెస్ట్ చేయడానికి వీల్లేదు, దాని విధంగా బెయిల్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి టాక్టిక్స్ ఉన్నాయన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకుని సిబిఐకి అప్పచెప్తే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కేసులు కలిపి ఒకటే చేయడం అన్నటువంటి అట్లాగే చేస్తుంటది సిబిఐ.
హ్మ్. అదే.
అట్లాగా వాటిట్లలో అవినీతికి సంబంధించిన దాంట్లో అట్లాగే చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అవినీతో లేకపోతే గనక కుంభకోణాలు ఏదైనా ఉంటే గనక ఒక inter linked crimes like drugs అట్లాంటి వాటిట్లో ఉన్నప్పుడు సిబిఐ దర్యాప్తు చేయాలంటే ఇప్పుడు ఈ స్టేట్ కంపల్సరీ అన్న దగ్గర ఒక లిటిగేషన్ వచ్చింది.
హ్మ్. ఏదైనా క్రైమో ఏదో. హ్మ్. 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 అవును. హ్మ్. అది కూడా రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించే. సెంట్రల్ ఉద్యోగులకైతే అదేం లేదు.
సెంట్రల్ ఉద్యోగులకి అసలు వీళ్ళు అడగక్కర్లే, వాళ్ళదే రూల్ అది, వీళ్ళు ఇవ్వక్కర్లేదు అసలు పర్మిషన్, వాళ్ళు ఆటోమేటిక్గా చేస్తారు.
వాళ్ళే డైరెక్ట్‌గా చేస్తారు. హ్మ్. అది. రైట్, చూద్దాం మొత్తానికి 2018లో జనరల్ కన్సెంట్.